ఈరోజు జనసేన పార్టీ అధినేత మరియు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు సూర్యాపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఆధ్వర్యంలో పలు పలు సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఆర్ఫాన్ స్కూల్లో ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సహకరించిన హైదరాబాద్ వాస్తవ్యులు శ్రీ మా గోపిరామన్న గారికి ప్రత్యేకమైన సూర్యాపేట జనసేన పార్టీ నుంచి కృతజ్ఞత తెలియజేస్తున్నాము. అలాగే మాకు ఈరోజు సహకరించిన మా ఏవి రావణ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈరోజు ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొన్న ప్రతి ఒక్క జన సైనికుడు, అలాగే ప్రతి ఒక్క జనసేన పార్టీ నాయకుడు, అభిమాని అందరికీ కూడా జనసేన పార్టీ సూర్యాపేట నియోజకవర్గం తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఈరోజు వారి యొక్క జన్మదిన సందర్భంగా మొక్కలు నాటడం కానీ, బ్లడ్ బ్యాంక్ కానీ, వివిధ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. Thank you all. జై జనసేన, జై హింద్, జై జనసేన, జై జనసేన.